కాకినాడ రూరల్లో ఇంద్రంపాలెం గ్రామంలో 10వ తరగతి పరీక్షలు ప్రారంభం సందర్భంగా ఇంద్రంపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పరీక్షలకు సకాలంలో విద్యార్థులు హాజరయ్యారు. పరీక్షా కేంద్రాలకు విద్యార్థి విద్యార్థులను సకాలంలో తల్లిదండ్రులు తీసుకుని వచ్చారు. పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులకు కావలసిన అన్ని సదుపాయాలను ఏర్పాటు చేశామని ఉన్నతాధికారులు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి 10th class public examinations జరుగుతున్నాయి. ఈ వేళ నుంచి 27 మార్చి 2024, అంటే ఈ 6 డేస్ ఎగ్జామ్ జరుగుతున్నాయి. అలాగే 7 సోషల్ స్టడీస్ అవుతుంది. మన మండలానికి సంబంధించి 10 సెంటర్స్లో ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయి. ZP school Indrapalem, little birds Indrapalem, Visvodaya Indrapalem, APSP quarters, ZPHS Vakalapudi, Mohan school Eshwar Nagar, ZPHS Sarpavaram, third battalion APSP Swami Anjaneya Nagar, ZPHS Dhoranipeta. మొత్తం 10 సెంటర్లలో ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయి. ప్రతి సెంటర్లో కూడా విద్యార్థులకు ప్రభుత్వ ఆదేశాల మేరకు వసతులను ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విద్యార్థిని విద్యార్థులు కూడా కింద కూర్చోవడానికి కింద అందరికీ ఫర్నిచర్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి క్లాస్లో కూడా లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫ్యాన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చల్లని కుండల్లో డ్రింకింగ్ వాటర్ కూడా చల్లని నీరు పిల్లలకి ఏర్పాటు చేయడం జరిగింది. అదే మాదిరిగా ప్రతి స్కూల్లో కూడా టాయిలెట్స్ ఉన్నాయి విత్ రన్నింగ్ వాటర్. అక్కడ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. మన మండలానికి సంబంధించి ఈ 10 సెంటర్లలోనూ 2491 మంది అలాట్ చేయడం జరిగింది. ఇందులో ఈరోజు మొదటి రోజు తెలుగు పరీక్ష సంబంధించి 2421 మంది ఎగ్జామ్ రాశారు. 70 మంది ఆబ్సెంట్ అయినట్టుగా మాకు రిపోర్ట్స్ రావడం జరిగింది. ఈ రోజు మొదటి రోజు పరీక్ష అయితే ప్రశాంతంగా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఇవాళ Telugu paper 1, Telugu 01, 02, 3Tతో ప్రారంభమైంది. 27th major exams social స్టడీస్తో పూర్తవుతున్నాయి. అండ్ తర్వాత రోజుల్లో వొకేషనల్, తర్వాత కాంపోజిట్ కోర్సెస్ ఉంటాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.